జమీందార్ మేనల్లుడు జయదేవ్ పూజారి ఎదురుగానే అంకితను కిందకు తోసి హనుమంతుని గుడిలోంచి వెళ్ళగొడతాడు. అంకితకు కింద పడి దెబ్బలు తగులుతాయి. నుదుటిపై నుంచి రక్తం వస్తుంటుంది. గర్భవతి అయిన అంకితకి పాపం దెబ్బలు తగులుతాయి. ఆమె నొప్పితో బాధపడుతూ ఉంటుంది. నొప్పి, అమ్మా, నొప్పి, నొప్పి! నొప్పితో బాధపడుతున్న అంకితను చూసి పూజారి మనసు ద్రవించిపోతుంది. కాని జయదేవ్ ఇవేమీ పట్టించుకోడు. మరింతగా కోపం తెచ్చుకుంటాడు. అంకితతో, నీకు ఇలా జరగాల్సిందే, పనికి మాలిందానా, నీకు ఈ గుడిలో ప్రవేశించే హక్కు కూడా లేదు, పనికి మాలిందానా అని అంటాడు. బాధపడుతున్న అంకిత గుడి నుండి వెళ్ళిపోతుంది. ఆమె హనుమంతుడి గుడిలో సేవ చేస్తుంటుంది. అదే ఊరిలో నివసిస్తుంది. ఆమె భర్త రమేష్ ఒక దుర్ఘటనలో చనిపోతాడు. ఆమె కూతురు పూజ వికలాంగురాలు, మంచమించి లేవలేదు. పైగా అంకిత గర్భవతి కూడాను. భర్త చనిపోయాక ఆమె పనికోసం ఎంతో వెతుకుతుంటుంది. ఆమె ఆ ఊరి జమీందారైన భానుప్రతాప్ దగ్గరకు వెళుతుంది. అతనిని పని అడుగుతుంది. అయ్యా జమీందార్ గారు, దయచేసి నాకు ఏదైనా పనిప్పించండి, లేదంటే నా పిల్లలు ఆకలితో చనిపోతారు. ఒక తల్లినై ఉండి ఇదంతా నేను చూడలేను. సరే, నువ్వు ఊళ్ళోని హనుమంతుని మందిరంలో పూజారిగారికి సహాయంగా ఉండు. బదులుగా నీకు నీ కూతురికి 2 పూటలా భోజనం పెడతాను. మీకు చాలా ధన్యవాదాలయ్యగారు. అంకిత హనుమంతునికి పరమ భక్తురాలు. అందుకే ఆమెకు ఈ పని ఎంతో నచ్చుతుంది. ఆమె ప్రతిరోజు టైంకి గుడికి వెళుతుంది, పనంతా చేస్తుంది. ఆమె పని పూజారికి కూడా ఎంతగానో నచ్చుతుంది. కాని జమీందారు మేనల్లుడైన జయదేవ్కి ఇది నచ్చదు. అతను మందిరంలోనే ఉంటాడు. హనుమంతుని గుడిలో ప్రసాదం కోసం ఇచ్చిన డబ్బుల్లోంచి చాలా మట్టుకు నొక్కేస్తుంటాడు. అంకిత ఉండడం వల్ల ఇది సాధ్యపడేది కాదు. అందుకే అతనికి అంకితంటే నచ్చేది కాదు. కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు అంకిత రావడం కొంచెం ఆలస్యమవుతుంది. వచ్చావా అమ్మా, నీ గురించే చూస్తున్నాను. జయదేవ్ అంకితను కోపగించుకుంటాడు. బాగా తిడతాడు. ఏయ్ పనిదొంగ, ఇదా నువ్వొచ్చే టైము? హనుమంతుని పూజ టైముకు జరగకపోతే ఇక అంతే. నీకది కూడా తెలీదా మూర్ఖురాలా? క్షమించండి, నా కూతురికి భోజనం పెట్టి వచ్చేసరికి ఆలస్యమైంది. ఇకపై ఇలా జరగదు. అంకిత క్షమాపణలు అడుగుతుంది. గుడిని శుభ్రం చేయడంలో తర్వాత లీనమైపోతుంది. ఇంతలో జమీందారు వచ్చి పూజారికి డబ్బులిస్తాడు. పూజారిగారు, ఇదిగో ఈ 400 తీసుకోండి. బజారు నుండి మంచి పళ్ళు కొని తీసుకురండి. సరే జమీందారు గారు. జమీందారు వెళ్ళిపోయాక జయదేవ్ పూజారి వద్ద నుండి ఆ డబ్బులు తీసేసుకుంటాడు. అంకితను పిలిచి, ఏయ్ అంకిత, ఇలా రా. ఇదిగో ఈ 200 తీసుకొని బజారుకెళ్ళి మంచి పళ్ళు కొని తీసుకురా. అదేంటి, జమీందారు గారు 400 ఇచ్చారు కదా? అది తెలుసుకోవడం నీ పని కాదు. నీకు చెప్పింది చెయ్యి, లేదంటే గుళ్ళోంచి మెడపట్టి గెంటేస్తాను. భయపడిన అంకిత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బజారు నుండి 200 రూపాయల పళ్ళు కొని తీసుకొస్తుంది. పూజారి పూజ చేస్తాడు. జమీందారు, ఊరిలోని కొందరు భక్తులు పూజలో పాల్గొంటారు. ఊరిలోని వారు కూడా ప్రసాదం కోసం వస్తారు. అప్పుడు అంకిత హనుమంతుని భజన పాడుతుంది.
कवन सो काज कठिन जग माही, जो नहीं होई तात तुम पाही। कवन सो काज कठिन जग माही, जो नहीं होई तात तुम पाही।
పూజ పూర్తవుతుంది. స్వర్గలోకంలోంచి శ్రీరాముడు, సీతామాత, హనుమంతుడు ఈ దృశ్యాన్ని చూస్తారు. అనిత పాడిన భజనకి వారు మోహితులవుతారు. వాహ్, ఈమె గొంతు ఎంత మధురంగా ఉంది! అవును స్వామి, మీరు సరిగ్గా చెప్పారు. ఈమె గొంతు ఎంతో మధురంగా ఉంది. నేను మంత్రముగ్ధుణ్ణయ్యాను, మోహితుణ్ణి, సమ్మోహితుణ్ణి అయ్యాను. హనుమాన్, చెప్పండి ప్రభూ, ఈ పాట ఆమె గొంతులో అంత మధురంగా ఎందుకు ఉందో తెలుసా? ఎందుకు ప్రభూ? ఎందుకంటే ఆమె స్వచ్ఛమైన మనసుతో నిన్ను తలుచుకుంటోంది. ఈమె నీ భక్తురాలు. అక్కడున్న మిగతావారు భక్తి నటిస్తున్నారు. నాకు తెలుసు ప్రభూ, ఈమె పేరు అంకిత, చాలా పేదరాలు. నేను ఈమెకు సహాయం చేస్తాను. వారు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా గుడిలో ఏం జరుగుతోందో చూద్దాం రండి. భక్తులకు ప్రసాదం పంచుతుంటారు. పూజ పూర్తయిన తరువాత జమీందార్ అంకితని ప్రసాదం పంచమని చెప్తాడు. కాని ప్రసాదం అందరికీ సరిపడా లేదు. ఒక భక్తుడు ప్రసాదం అలా ఎలా అయిపోయింది అని గట్టిగా అడుగుతాడు. పూజారిగారు, నేను మీకు 400 రూపాయలిచ్చాను. మరి ఇన్ని కొంచెం పళ్లే ఎందుకు తీసుకొచ్చారు? అది జయదేవ్ ఆ డబ్బులు తీసుకున్నాడండి. అప్పుడు జయదేవ్ తప్పంతా అంకిత మీద వేసేస్తాడు. ఆ డబ్బులు నేను అంకితకిచ్చాను, ఆమెనే దొంగతనం చేసినట్లుంది. లేదు లేదయ్యగారు, నేనేమీ తీయలేదు. ఆపు, నేనేం అబద్ధం చెప్పడం లేదు. ఈమెనే అసలు దొంగ. జయదేవ్ అంకితని గుడిలోంచి బయటకు గెంటేస్తాడు. స్వర్గంలోంచి ఇదంతా చూస్తున్న శ్రీరాముడు హనుమంతునితో, హనుమా, సమయం వచ్చింది. నీవు భూలోకానికి వెళ్ళి ఆమెకు సాయం చెయ్యి. సరే ప్రభూ. హనుమంతుడు మానవ రూపం దాల్చి భూలోకానికి వస్తాడు. అంకిత నొప్పితో, అవమానంతో బాధపడుతుంటుంది. కాని జయదేవ్ ఇదంతా ఏమీ పట్టించుకోడు. అతను అంకితను ఇంకా బెదిరిస్తాడు. నీకు ఇలా జరగాల్సిందే, పనికిమాలిందానా. నీకు ఈ గుడిలోకి ప్రవేశించే హక్కు కూడా లేదు, పనికిమాలిందానా. జయదేవ్, పాపం ఆమెను క్షమించి వదిలేయ్. ఆమె గర్భవతి కూడాను. అయితే ఏంటి, గర్భవతి అయితే దొంగతనం ఎందుకు చేసింది? అంకిత భయంతో వణికిపోతుంటుంది. ఇంతలో హనుమంతుడు మనిషి రూపంలో అక్కడకు వస్తాడు. ఈ అమాయకురాలిని ఎందుకు కొడుతున్నారు? వదిలిపెట్టండి. నువ్వెవరు? నేను పళ్ళమ్ముతాను. ఈమె నా వద్దనే పళ్ళు కొన్నాది. నా పేరు నరేష్.
నేనే ఆమెను మోసం చేశాను. ఎక్కువ డబ్బులు తీసుకొని తక్కువ పళ్ళిచ్చాను. కాని హనుమంతుని పూజకు తక్కువ పళ్ళిచ్చి మోసం చేశాను అనిపించింది. అందుకే ఈమెను వెతుక్కుంటూ వచ్చాను. నన్ను క్షమించండి. ఇదిగో మిగతా పళ్ళు. హనుమంతుడు వారికి బోలెడన్ని పళ్ళిస్తాడు. త్వరగా ప్రసాదమివ్వండి, ఇంటికెళ్ళాలి. అవునవును, త్వరగా ఇవ్వండి. అంకిత అందరికీ ప్రసాదం పంచిపెడుతుంది. తర్వాత ఆమె ఇంటికి వెళ్ళిపోతుంది. హనుమంతుడు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జయదేవ్ మనసులోనే అంకితకు బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. అంకిత ఈరోజు తప్పించుకుంది, రేపు చూస్తాను ఆమె సంగతి. అందరూ గుడి నుండి వెళ్ళిపోతారు. అంకిత తన కూతురికి భోజనం పెట్టడం కోసం ఇంటికి వెళుతుంది. అప్పుడు హనుమంతుడు కోతుల రాజుతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడుతుంటాడు. ప్రణామాలు హనుమాన్, మీ ఆజ్ఞ ఏమిటి? ఒక ముఖ్యమైన పని ఉంది, చేయగలవా? మీ ఆజ్ఞ తప్పక పాటిస్తాను. హనుమంతుడు ఏదో చెప్తాడు. మరుసటి రోజు గుడిలో హనుమంతుని బంగారపు విగ్రహం దొంగిలించారని పూజారి అరుస్తుంటాడు. జనాలంతా వస్తారు. చూస్తే అక్కడ విగ్రహం ఉండదు. జయదేవ్ కూడా వస్తాడు. ఎంతో సంతోషిస్తాడు. జమీందార్ పోలీసులను గుడికి తీసుకొస్తాడు. అంకిత కూడా అక్కడికి వస్తుంది. మళ్లీ జయదేవ్ అంకిత పైన దొంగతనం నేరం మోపుతాడు. ఈమెనే విగ్రహాన్ని దొంగిలించింది. ఈమె కళ్లల్లో దురాశ కనిపిస్తోంది. నేనా? లేదు లేదు, నేనెలాంటి తప్పు చేయలేదు. పోలీసులు అంకిత మాట వినిపించుకోరు. ఆమెను పట్టుకుంటారు. ఇంతలో మనిషి రూపంలో ఉన్న హనుమంతుడు అక్కడికి వస్తాడు. ఆయనతో పాటు కొన్ని కోతులు కూడా ఉంటాయి. ఆగండి, ఈ దొంగతనం అంకిత చేయలేదు, నేం చేశాను. అయితే నువ్వు తిరిగొచ్చావెందుకు? నా తప్పు తెలుసుకున్నాను, అందుకే తిరిగి వచ్చాను. నన్ను అరెస్టు చేయండి. పోలీసులు అంకితను విడిచిపెట్టేస్తారు. హనుమంతుణ్ణి పట్టుకుంటారు. అక్కడ జయదేవ్ తన ఇంటిలో ఎంతో సంతోషంగా ఉంటాడు. విగ్రహాన్ని నేనే దొంగిలించానని ఎవరికీ తెలియలేదు. విగ్రహాన్ని అమ్మి గొప్ప ధనవంతుణ్ణవుతాను అనుకుంటాడు. హఠాత్తుగా ఒక కోతుల గుంపు జయదేవ్ ఇంటిపైకి దాడి చేస్తాయి. ఏమిటిది? ఇన్ని కోతులు ఇక్కడికెలా వచ్చాయి? వదలండి నన్ను. ఇంతలో మనిషి రూపంలో ఉన్న హనుమంతుడు కూడా అక్కడకు వస్తాడు. నువ్వు నన్ను జైలుకెలా పంపిస్తావు? నేను ప్రతి చోటా ఉంటాను. హనుమంతుడు తన నిజ రూపంలో ప్రకటితమవుతాడు. జయదేవ్ ఆశ్చర్యపోతాడు. హనుమాన్, మీరా? ఇదెలా సాధ్యం? నువ్వు మనిషి జాతికే కళంకానివి. నీ మనసు నిండా దురాశ, స్వార్థం నిండి ఉన్నాయి. ఒక అమాయకురాలిపైన తప్పుడు నింద మోపావు. ఇప్పుడు నీ పాపం పండింది. నన్ను క్షమించండి ప్రభు, పెద్ద తప్పే చేశాను. క్షమించాలా? నీలాంటి వారిని క్షమించకూడదు. వెళ్ళి పోలీసుల వద్ద నీ తప్పు ఒప్పుకో. లేదంటే నా కోపం గురించి తెలుసు కదా, లంకా నగరాన్నే తగలబెట్టేశాను. నువ్వెంత? జయదేవ్ వెళ్లి పోలీసులకు జరిగిందంతా చెప్తాడు. పోలీసులు హనుమంతునికి ప్రణామాలు చేస్తారు. జయదేవ్ ఇంటి నుంచి హనుమంతుని విగ్రహం తీసుకొస్తారు. జయదేవ్కి జీవిత ఖైదు శిక్ష లభిస్తుంది. అతని కళ్ళు కూడా పాడైపోతాయి. అక్కడ హనుమంతుడు అంకిత ఎదుట ప్రత్యక్షమవుతాడు. అంకిత, నీ మనసు నిర్మలమైనది. స్వచ్ఛమైన మనసుతో నన్ను పూజిస్తావు.
నీ హృదయంలో నిర్మలమైన ప్రేమ ఉంది. నీ బాధలన్నీ తొలగిపోతాయి. నీకిక డబ్బులకు ఎలాంటి కొదవ ఉండదు. నీ కూతురుకు కూడా నయమవుతుంది. ఇలా చెప్పి హనుమంతుడు అదృశ్యమైపోతాడు. తర్వాత అంకిత వద్ద బోలెడంత ధనం వస్తుంది. ఆమె కూతురు పూజకు కూడా నయమైపోతుంది. కొన్ని రోజులకు అంకితకు ఒక కొడుకు పుడతాడు. ఇప్పుడు అంకిత వద్ద సమస్తం ఉన్నాయి. అయినా కూడా ఆమె హనుమంతుణ్ణి పూజించటం మానదు. ఆమె ప్రతిరోజు గుడిలో పూజారితో కలిసి పూజ చేస్తుంది. ఊరివాళ్లు కూడా ఆమెను ఎంతో అభిమానిస్తారు. ఈ విధంగా అంకిత తన పిల్లలతో కలిసి సంతోషంగా జీవిస్తుంది. నేటి ప్రశ్న: పరమశివుడు సాగరమథనంలో ఏ విషాన్ని తాగాడు? ఏ గరళం, బి కాలకూటం, సి హాలాహలం, డి వాసుకి విషం. మీ సమాధానం కామెంట్స్లో తెలియచేయండి. సరైన సమాధానం రాసిన కామెంట్కి హార్ట్ లభిస్తుంది. ఇంకా తరువాతి ఎపిసోడ్లో సరైన సమాధానం, ఈ ప్రశ్నకు సంబంధించిన పౌరాణిక గాథ తెలియచేస్తాం. మీకు హిందూ ధర్మానికి సంబంధించిన కథలు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.